Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. rajendranagarలోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో high court చిచ్చు రగిలింది. జీవో నంబర్ 55 మంటలు రేపుతోంది. యూనివర్సిటీకి చెందిన 100 ఎకరాల భూమిలో high court నూతన భవన సముదాయాలు నిర్మించాలని ప్రభుత్వం జీవో జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. విద్యార్థులు నిరసన గళం విప్పారు. యూనివర్సిటీ పరిపాలనా భవనం ముందు విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు. రకరకాల నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ భూమిని high court కేటాయించొద్దంటూ వాళ్ళు నినాదాలు చేస్తున్నారు. తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ మాకు న్యాయం కావాలంటూ విద్యార్థులు నిరసన జ్వరాలు వినిపిస్తున్నారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కాపాడాలి, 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 కాపాడాలి.
తెలంగాణ వ్యవసాయ రంగంలో పరిశోధనలకు ఊతమిస్తున్న వ్యవసాయ వర్సిటీ భూములను high court నిర్మాణానికి కేటాయించడమేంటంటూ విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి మరికొంత భూమి యూనివర్సిటీకి కేటాయించాల్సింది పోయి ఉన్న భూమిని లాక్కోవడం ఎంతవరకు న్యాయమంటూ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు అనేక అనేక విధాలుగా నిరసన గళం విప్పుతున్నారు. యూనివర్సిటీ పరిపాలనా భవనం ముందు వివిధ కార్యక్రమాలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ విద్యార్థులు తమ న్యాయబద్ధమైన కోరికతో ఆందోళన చేస్తున్నారు. తమ వ్యవసాయ వర్సిటీ భూములను కాపాడుకోవాలంటూ వాళ్ళు ఆందోళనకు దిగారు. ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వం చేసే ఏ పాలసీకి మేము వ్యతిరేకం కాదు, కానీ మా భూములు మాత్రం లాక్కోద్దంటూ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళన ఆలోచించదగ్గదే, పరిశీలించదగ్గదే. కానీ వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎక్కడ? వారెవరు ఈ ఆందోళనలో కనిపించడం లేదు. వాళ్ళెవరు కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. అదే యూనివర్సిటీ ప్రొఫెసర్లకు ఓ 100 రూపాయలు జీతం తగ్గిస్తే, ఏదో ఒక ఇంక్రిమెంట్ కట్ చేస్తే, వాళ్ళ ప్రయోజనాలకు విఘాతం కలిగితే ప్లకార్డులు పట్టుకొని రోడ్డు మీదకి వస్తారు, ధర్నాలు చేస్తారు, ఆందోళన చేస్తారు. కానీ యూనివర్సిటీ విద్యార్థులు ఒక మంచి కాజ్ కోసం ఆందోళనకు దిగితే ఒక్కరు కూడా పట్టించుకోరేంటి? వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్ల ఈ వైఖరి ఆలోచనను రేకెత్తిస్తోంది. ప్రొఫెసర్లు, ఆ యూనివర్సిటీ అధ్యాపకులు ఒక రకంగా ప్రభుత్వ ఉద్యోగులే. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేందుకు కొంచెం కూడా ముందుకు రారు. ఇది ఆలోచించదగ్గ విషయమే. కానీ వారికి సంబంధించిన ప్రయోజనాలు దెబ్బతింటే, వారికి సమస్యలు ఎదురైతే ముందుకు వస్తారు, ఆందోళనకు దిగుతారు. యూనివర్సిటీ ల్యాండ్ పోతుంది, 100 ఎకరాలు ప్రభుత్వం లాగేసుకుంటుంది. మరి యూనివర్సిటీ ప్రొఫెసర్లకు కనీసం చీమ కొట్టినట్టు కూడా లేకపోవడం విద్యార్థులు ఈ విషయంలో తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. తమతో ప్రొఫెసర్లు కలిసి వస్తే ఈ ఆందోళన సక్సెస్ అవుతుందని వాళ్ళు భావిస్తున్నారు. కానీ ప్రొఫెసర్లు ఈ విషయంలో కనీసం ఒక్క మాట మాట్లాడడం లేదు, ఆ వైపు కన్నెత్తి చూడటం లేదు. ఇది కూడా చారిత్రక విషాదంలో ఒకటి.